కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వం.
బాన్సువాడలోని ఏనుగు రవీందర్ రెడ్డి కార్యాలయంలో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పత్రికా సమావేశం నిర్వహించారు. సందర్భంగా రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడుతూ పోచారం శ్రీనివాసరెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం, రైతుల సంక్షేమం కోసం పార్టీ మారుతున్నా అని చెప్పిన విషయం పచ్చి అబద్ధమని, కేవలం అతని కొడుకుల బిల్లులు మంజూరు చేయించుకోవడం కోసమే పార్టీ మారారని అన్నారు. నియోజకవర్గంలో కాంట్రాక్టు పనులు చేసిన మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కాంట్రాక్టర్లు బిల్లులు రాక ఇబ్బంది పడుతుంటే పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారి కేవలం అతని పుత్రుడి బిల్లులు 5,35,00,000 మంజూరు చేసుకున్నారని, దీనికోసమే వారు కాంగ్రెస్ పార్టీలో చేరారని తెలిపారు.
21వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మేము ఇవాళ 5,35,00,000 రూపాయల చెక్ ఒకటి చూపిస్తున్నాం. తన కుమారుడు వర్ని నిజామాబాద్ ఆర్అండ్బి రోడ్డు మీద ఆర్అండ్బి పనులు సంబంధించినటువంటి చెల్లింపులకు సంబంధించినటువంటి చెక్కు 5,35,00,000 రూపాయల చెక్కు తీసుకున్న మాట వాస్తవం కాదా? 1977 నుంచి ఈరోజు 2024 వరకు 40-45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఓ మామూలు సైడ్ డ్రైన్ల కాంట్రాక్టరు, ఓ మామూలు సీసీ రోడ్ల కాంట్రాక్టర్గా రాజకీయాలకు వచ్చినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బాన్సువాడ నియోజకవర్గాన్ని ఒక ఆదాయ వనరుగా ఏర్పరచుకోరు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వనరుల్ని ఆయనకు అనుకూలమైనటువంటి ఆదాయ వనరుగా చేసుకుని రాజకీయం చేస్తూ ఎప్పటికప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి, తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్ లోకి, టీఆర్ఎస్ నుంచి మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ లో వచ్చిన శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికప్పుడు ఆయన ఆదాయ వనరుగా ఉంచుకోవడానికి కోసమే పార్టీలు మారింది తప్ప ఎవ్వరి సంక్షేమం కోసం మారలేదు. మొన్న లబ్ధిదారులకు ఇండ్ల బిల్లులు పంచే కార్యక్రమంలో భాగంగా నేను మీకోసం పార్టీ మారినా అని చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు. మరి 4వ తారీఖు నాడు పొందినటువంటి 5,35,00,000 రూపాయల చెక్కు మీ కుమారుకు సంబంధించింది. మీరు రాజకీయ లబ్ధి కోసం కాంట్రాక్టులు చెల్లింపుల కోసం వచ్చింది కాదని మేము అడుగుతాం. వాస్తవాలు ఒక రకంగా ఉంటే మీరు మాట్లాడే పద్ధతి ఒక రకంగా, మీ వ్యవహారం ఒక రకంగా చేస్తూ మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో మీకు నచ్చినట్టు వ్యవహరించలేము, కానీ కాంగ్రెస్ పార్టీలో అటువంటి పద్ధతి నడవదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం.